Good evening darling, love you darling. డార్లింగ్ పిలక అదిరిపోయింది, మామూలుగా లేదు. అరే కూర్చోండి అబ్బాయి, కూర్చోండి. ఏంటి డార్లింగ్ ఫ్యాన్స్ ఎక్కడ సౌండ్? ఒక్కసారి అన్నది జూమ్ వేయండి, జూమ్ ఒక్కసారి. ఏమి స్పిరిట్ డార్లింగ్ మీలో, you are a crazy spirit. అసలు కాంట్ వెయిట్ ఆ title, can't wait for that film. Okay, Raja Saab Jan 9th అంటే ఓపెనింగ్ బ్యాట్స్మెన్ నెక్స్ట్ ఇయర్కి మా prabhas గారే వస్తున్నారు. సో అసలు థియేటర్ రచ్చరచ్చ. ఫస్ట్ ఇంకా మాటలు తక్కువ చేసి let's start with the song. First song Rebel Saab పాడుతున్నాం. Darling, let's have some crazy time.
Thank you so much Rohit ji. It's Hyderabad, it's Andhra Pradesh, Telangana, all over India, all over the world.
అక్క చెప్పు.
మీరే చెప్పాలి తమ్ముడు.
అక్క ఇప్పుడే ప్రొడ్యూసర్ గారి ఐఫోన్లో Raja Saab ట్రైలర్ చూశాను నేను.
అంటే రిలీజ్ ట్రైలరా, కొత్త ట్రైలరా?
సంక్రాంతికి అక్క అక్క
రిలీజ్ ట్రైలర్ ఆల్రెడీ ఒక ట్రైలర్ మేము ఇక్కడ చూసాము.
లేదు, ఇంకో రిలీజ్ ట్రైలర్ చూశాను అక్క నేను.
ఓకే.
చూసిన తర్వాత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, ఇంతకుముందు prabhas అన్నతో నేను సలార్ యాక్ట్ చేశాను. ఆ సలార్ సినిమాలో ఇంటర్వెల్ ఫైట్ డబ్బింగ్ చెప్తూ బయటకు వచ్చి 2000 కోట్ల రూపాయలు కొల్లగొడుతుందని ట్వీట్ చేశాను. దగ్గర దగ్గర రీచ్ అయ్యాం. ఇప్పుడు ప్రొడ్యూసర్ గారి ఫోన్లో Raja Saab ట్రైలర్ చూశాను. నో డౌట్ కన్ఫామ్గా రాసి పెట్టుకోండి. ఎమ్మ రండి, అట్లుంది ట్రైలర్ తమ్ముళ్ళు. విజువల్ ఫీస్ట్. జన మంచి మనసున్న మా రాజు మారుతి అన్న, మగుటం లేని మహారాజు prabhas అన్నతో కలిసి నిర్మించిన ఈ Raja Saab సంక్రాంతికి మీ అందరికీ గులాబ్ జాములు గలగల్లాడించకపోతే చెప్తున్నాను తమ్ముళ్ళు. అలాగే కోడిగుడ్లు కూడా డబుల్ ఆమ్లెట్ అయితే జాగ్రత్త, రాసి పెట్టుకోండి. 100% ఈ సినిమా ఈ డయాస్ పై నుంచి 2000 కోట్ల రూపాయలను కొల్లగొట్టకపోతే నేను ఇస్తాను ఆ డబ్బులు, ఓకేనా? మనం అందరూ కలిసి ఇస్తాం. సో అలా వచ్చింది. Thank you so much. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక మంచి క్యారెక్టర్ ఈ రాజాసాబ్లో చేశాను. మిమ్మల్ని అందరినీ నా స్థాయి వరకు 100% నవ్విస్తాను. ఎంతమంది కమెడియన్లు ఉన్నాయి ఈ సినిమాలో, సోలో పర్ఫార్మెన్స్ prabhas అన్న, ఓన్లీ వన్ కమెడియన్ prabhas అన్న, రాసి పెట్టుకోండి.
మంచి మనసున్న మహారాజు, ఎవరికి ఏ కష్టం వచ్చినా తీర్చేసే మహారాజు మా prabhas అన్న. ఈ సినిమాకి ఎంత కష్టపడాలో అంత కష్టపడ్డాడు మిమ్మల్ని సాటిస్ఫై చేయడం కోసం. ఇటువంటి prabhas అన్న మనం ఇంతవరకు చూడలేదు, చాలా రోజులు అయింది. నెక్స్ట్ 10 ఇయర్స్ కూడా ఇటువంటి prabhas అన్న మనకు కనపడ్డు. దయచేసి మీరందరూ ఎవ్వరు కూడా మిస్ కాకూడదు. ఇంత అందంగా కనపడ్డు నెక్స్ట్ 10 ఇయర్స్, ఇలా పూలు పట్టుకోడు నెక్స్ట్ 10 ఇయర్స్, ఇలా హీరోయిన్స్ రొమాన్స్ చేయడం నెక్స్ట్ 10 ఇయర్స్. వచ్చే సినిమాలన్నీ వైలెన్స్ కాన్సెప్ట్ ఓరియంట్గా ఉంటాయి. ఈ ఒక్క సినిమా మాత్రమే మనం అనుకున్న వింటేజ్ prabhas అన్న చూస్తాం. కాబట్టి అందరూ సంక్రాంతికి మనం జెండా ఎగరేస్తున్నాం, ఓకేనా? వస్తున్నాడు తమ్ముడు prabhas అన్న, వెరీ దగ్గరలో ఉన్నారు. మీరందరూ prabhas అన్న చూడడానికి వచ్చారు, మేము కూడా prabhas అన్న చూడడానికే వచ్చాం. సో తప్పకుండా ఈ సినిమా గొప్ప విజయాన్ని, గొప్ప కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది. It's my promise. Love you all. Thank you so much.
Thank you, thank you so much Saptagiri garu. Thank you. And
రాసానా తోడు లేక నిన్న మొన్న కుదురుగా వేచున్నా, ఏ ఎదురుగా నువ్వే వచ్చేసాక తిదులిక చూసేనా, నా వధువిక నువ్వే అంటున్నేనే ముడులను
you have been a great inspiration, ma'am. You been a great inspiration for a woman to be in movies since so many years and with such consistency. మీరు చేసినటువంటి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ క్యారెక్టర్స్కి అండ్ అలాగే ఈ సినిమాలో కూడా మిమ్మల్ని మేము చూడడానికి ఎదురు చూస్తూ ఉన్నాము. Requesting you to please speak a few words.
అందరికీ ప్రేమతో నమస్కారం. నేను నియర్లీ 40 ఇయర్స్ నుంచి ఫిల్మ్స్లో పనిచేస్తున్నాను. ఇది తెలుగులో నాకు మంచి అవకాశం ఇచ్చారు పీపుల్స్ మీడియా వాళ్ళు, మన డైరెక్టర్ గారు మారుతి గారు. prabhas గారితో చాలా చాలా పనిచేశాను. ఇందులో నాకు ఈ స్టార్ కాస్ట్ వీళ్ళందరూ నాకు చాలా సహాయం చేశారు. దానికి నా తరపు నుంచి చాలా చాలా thanks.
Zarina garu, one moment that you shared with Prabhas garu, ఏదైనా ఫ్యాన్స్ అందరూ వినడానికి చాలా ఉత్సుకతగా ఉన్నారు. Any one memorable incident on set that you would like to share?
నేను చాలా మందితో పనిచేశాను, కానీ prabhas లాంటి మనిషి, ఆర్టిస్ట్, అంత మంచి మనిషి నేను ఇంతవరకు చూడలేదు. నా తరపు నుంచి చాలా చాలా prabhas గారికి దీవెనలు. I really love him from my heart. Thank you so much.
Thank you so much అండి. Thank you very much. Let's see you in theatres on December 9. Thank you very much. Yes.